నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ మధ్యలో గల్ఫ్ బాధితుల కోసం అంటే కొంతమంది మేము నాయకులం అని చెప్పేసి చాలా మంది తిరుగుతున్నారు. కానీ అంటే అసలు ఎటువంటి అవగాహన లేకుండా గల్ఫ్ బాధితులకు న్యాయం చేస్తామని అంటూ జనాల చుట్టూ తిరుగుతున్నారు. మీరేమో గల్ఫ్ ఎన్ఆర్ఐ సెల్ కన్వీనర్గా మీరున్నారు. ఏం చెప్తారు అసలు దీనిపైన?
ఇది కామన్ గా ఇరవై సంవత్సరాలుగా ఈ పోటీ నడుస్తూనే ఉంది.
ఉమ్,
కొంతమంది గల్ఫ్ లో పంపుతామని చెప్పని మోసం చేసి విజిట్ వీసాలు, డూప్లికేట్ వీసాలు ఇచ్చి పాస్పోర్ట్లు అమ్ముకొని పారిపోయి లక్షల మందికి మోసం చేసినోడు ముసుగులో దొంగలు చాలా మంది వస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఇది కామన్ గా దాన్ని నేను ఇరవై ఏళ్ళుగా దాన్ని ఖండిస్తూ ఉంటూ వస్తున్నాను. ఇది కొత్త ఏం కాదు.
ఓకే.
ఇప్పుడు ఈ మధ్యలో కొంచెం ఎక్కువ అయింది.
ఉమ్,
ఎక్కువ అయింది ఏంటంటే ఊర్లో పండి వెళ్ళి గల్ఫ్ లో ఉన్న వారికి స్టోరీ తీయటము, వాళ్ళని మాట్లాడేయము, వాళ్ళను నడిపియటము, డాక్యుమెంట్ తీయటము, అలాంటి వాళ్ళ వాళ్ళు చనిపోయి వాళ్ళ భర్తలు చనిపోయి వాళ్ళు ఇబ్బందులో ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వారికి మళ్ళీ కొత్తగా ఎప్పుడో పదిహేనులకి ఇరవై ఏళ్ళ కింద చనిపోయిన వాళ్ళకు దగ్గరికి వెళ్ళి మీ వాళ్ళకి ఇచ్చేది లేదు, పూచేది లేదు, మీ వెళ్ళాల్సిన అవసరమే వచ్చింది.
ఉమ్, ఉమ్, ఓకే.
అక్కడ వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టి మళ్ళీ ఏడిపించుడు, కొత్తగా నాయకులు ఉండబోడు, వందలాది మంది ఉండబోడు, మీడియా అదేదో వచ్చినట్టుగా.
ఉమ్, ఉమ్,
మా revanth reddy ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ మేనిఫెస్టో ఫస్ట్ హామీ ఇచ్చిండ్రు.
ఉమ్,
మేము దానికి పదిహేనులుగా కట్టి పని చేసుకుంటూ ప్రచారం చేసినాం.
ఉమ్, ఉమ్,
ఎన్ఆర్ఐ వింగ్కు వస్తే ఎన్ఆర్ఐ వింగ్ వస్తే ఈ లాభాలు ఉంటాయి ఉంటాయని బతలాడి ఇది చేసుకున్నాం. మా ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చిండ్రు, దానికి ప్రకృతంగా ఐదు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసిండ్రు.
ఉమ్, ఉమ్. ఆ, లేదు సార్, అంటే ఇప్పుడు మీరు న్యాయం చేసిన తర్వాత, అంటే గవర్నమెంట్ న్యాయం చేసిన తర్వాత వీళ్ళు ఎందుకు వీళ్ళు వీళ్ళు పోయినప్పుడు వాళ్ళు చెప్పరా అంటే ఆల్రెడీ మాకు సాయం చేసింది గవర్నమెంట్ అని?
ఇప్పుడు వాళ్ళు అదే చెప్తున్నారు కదా, మాకు సహాయం చేసినట్టు చేసి మాకు ఈ లెవెల్ వచ్చి మాకు ఇట్లా అయిపో ఇట్లా అయిపో అంటే నేను ఎవరికి నాకు చేస్తే ఫోన్ చేస్తే మీరు ఎవరికేం చెప్పే అవసరం లేదు, అది గవర్నమెంట్ సొమ్ము మీకు ఇచ్చింది, మీ సొమ్ము అది.
ఆ, ఉమ్, ఉమ్,
గవర్నమెంట్ మీకు అధికారులు ఇచ్చిండ్రు, అప్పుడు ఎమ్మెల్యే వాళ్ళు ఫోటో తీసుకున్నారు, అవన్నీ తీసుకున్నారు, అదే అదే అవసరం పడుతుంది, మేమైతే మీకు ఎవరు పంపలేదు, మీ ఇష్టం వాళ్ళ వాళ్ళ ఇష్టం అని చెప్పేసి అదే విషయం.
ఉమ్,
ఆ ఒక మహిళ మా ఇంటికి వచ్చి చాలా బాధ, అంటే నా భర్త చనిపోయిన దృష్టిని బాధలో నేను ఉన్నాను, నాకు ఇంకా రెండు మూడు లక్షల రూపాయలు రావాల్సిన ఇన్సూరెన్స్ పాలసీ డబ్బులు రావాల్సినాయి, ఎంబసీలు పంప పంపడానికి ఈ డాక్యుమెంట్ లీవ్ సర్టిఫికేట్ మేము తిరుగుతూ ఉంటే నా భర్త ఎట్లా చనిపోయిండు ఇది చెప్పు, ఈ మ్యాకిల్ మ్యాకిల్ అది స్టోరీ ఇట్లా అట్లా చేసుకుంటా ఓ బాగా మంది వచ్చింది సార్, నాకు బాగా ఏడుపు వచ్చింది, ఫోన్ మాట్లాడా మాట్లాడగానే మాట్లాడి కొందరు. నేను అలాంటి వస్తువు మీరు మాట్లాడుకుంటే అలా కొడుకు మిలిటరీ మెయిన్ ఏం సార్ ఇది ఇట్లా చేస్తున్నట్టు నాకే తెలియదు, మా వాళ్ళు మేము మీద పంపలేదు, నేను అది చెప్పిన అదే విషయాన్ని నేను దృష్టికి వచ్చి
ఉమ్. అంటే సార్ దీనికి ఒక ప్రత్యేకమైన టీం ఏం ఎటువంటి టీం లేదా? అంటే వాళ్ళు ఇప్పుడు వేరే వాళ్ళు రావడం వ- వచ్చేంత వరకు కూడా వెయిట్ చేశారంటే గవర్నమెంట్ ఏం చేస్తున్నట్టు?
ఇప్పుడు గవర్నమెంట్ గవర్నమెంట్ దానికి సంబంధం ఏముంది?
I mean అంటే మీ టీం అంటే ఈ గల్ఫ్ టీమ్.
మా టీ మా టీం అయితే వెళ్ళలేదు.
ఉమ్,
మేము మా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చిండ్రు, కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చిండ్రు, మా మా ఎమ్మెల్యేలు స్థానిక ఎమ్మెల్యేలకు పవర్స్ ఇచ్చిండ్రు, చెక్కులు పంపిణీ చేసేసిండ్రు, అలా డబ్బులు వాళ్ళకి వచ్చేసినాయి.
ఉమ్, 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 ఉమ్,
అంతవరకే మా మా పని చేస్తాం.
ఓకే.
ఎవరో ఒకరు మీడియాలో తీసుకొని వాళ్ళు ఫోకస్ చేసుకోవడానికి అక్కడ ఉన్న లోకల్ లీడర్లు మీ డబ్బులు వచ్చినాయో చెప్పు చెప్పు అంటే వాళ్ళు చెప్పే అవసరం లేదు.
ఉమ్,
వీళ్ళు వెళ్తే వీళ్ళకు వీళ్ళు ఉన్న పెద్ద
I mean అంటే వాళ్ళకి కలి అంటే ఎటువంటి అవేర్నెస్ అయితే అవేర్నెస్ అవేర్నెస్ అయితే లేదు. సో కల్పించాల్సిన బాధ్యత ఎవరిది అసలు?
వాళ్ళ డబ్బులు ఇచ్చిండ్లు, ప్రభుత్వం ఇచ్చింది, వాళ్ళ హక్కు అది, వాళ్ళకి వచ్చేసింది.
ఉమ్, ఉమ్.
మా నాయకులు హామీలు ఇచ్చిండ్లు, వాళ్ళకి ముట్టినాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీడియో తీయాల్సిన అవసరం లేదు.
అదే సార్, నేను నా క్వశ్చన్ ఏంటంటే నార్మల్ గా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు, ఆల్రెడీ వాళ్ళకి డబ్బులు ముట్టినాయి.
నేనే నేనే
డబ్బులు ముట్టిన తర్వాత కూడా ఫలానా వాళ్ళు వస్తారు, ఒకవేళ అ- అటువంటి వాళ్ళు వస్తే మీరు నమ్మకండి అని చెప్పేసి మీరు ఎటువంటి అవేర్నెస్ కల్పించలేదా?
నేను మేము చెప్పేసినాం, మేము ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పేసినాం, వాళ్ళు వెదలలేదు వాస్తవం.
ఉమ్, ఉమ్,
కొంతమంది వాళ్ళు వాళ్ళ వాళ్ళ లోకల్ లీడర్ల పరిచయం తోటి వెళ్ళి వాళ్ళు వాళ్ళ ఫోటోలకు ఏదో డాక్యుమెంట్ తయారు చేసి మేమేదో పని చేస్తున్నాం అని చెప్పని ఏదో మా ముఖ్యమంత్రికి దగ్గర ఏదో పొందాలని పోయింది కావచ్చు.
ఉమ్,
కానీ మేము అలాంటి పని చేయడం, మేము చాలా డాక్యుమెంట్లు చేసినాం.
ఉమ్,
అలాంటి మేము గతంలో రెండు వేల తొమ్మిదిలోనే మా ముఖ్య స్వర్గీయ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిది మందికి జీవో పాస్ చేసినప్పుడు మా స్వర్గీయ కోమటిరెడ్డి రాములు గారు, మా కుమార్ జీవన్ రెడ్డి గారు, అప్పుడున్న మా మధు గౌడ్ గారు అసెంబ్లీ పార్లమెంట్ కొట్లాడితే ఆ జీవో నంబర్ రెండు వందల యాభై ఆరు అయితే అప్పుడు ఇరవై తొమ్మిది మందికి చెక్కులు పంపిణీ చేసింది.
ఉమ్, ఓకే.
అది ఇచ్చినాం.
ఉమ్,
రాకముందు నేను రాలేదన్నప్పుడు నేను వెళ్ళి వెళ్ళి ఇంటికి వెళ్ళి చూసిన, రాలేదు.
ఓకే.
రాకపోతే నేను మీడియా ప్రచారం చేయలేదు, నేను గొప్పగా నేను చెప్పి నేను చేసిన వాళ్ళు రాలేదు.
ఓకే.
అసెంబ్లీలో వస్తే గెలిస్తే మేము ఇస్తామని చెప్పి గెలిచిండ్లు.
ఉమ్,
అసెంబ్లీలో చర్చ నడిచింది. ఆ చర్చలో భాగంగానే చెక్కులు పంపిణీ అయినా వాళ్ళకి ముట్టినాయి.
ఓకే.
నేను ముట్టినాక ఆ రోజుల్లో ఎవరికి కూడా నేను ముట్టినా రాలేదు, నేను పోలేదు, నాకేం అవసరం.
ఓకే. ఉమ్, ఉమ్.
అదే ప్రక్రియ congress ప్రభుత్వం కొనసాగించింది.
కొనసాగుతూ
దాదాపు మూడు వందల మందికి కూడా పంపిణీ చేసింది. మీరు నా జియో కాపీలు ఉన్నాయి, నా ఆఫీస్లో ఉన్నాయి ఇప్పుడు.
ఓకే.
అప్పంపిణీ అప్పుడు లక్ష అమలు చేసుకుంటే ఇదే కేసీఆర్ గారు రెండు రెండు ఐదు లక్షలు ఇస్తాము, ప్రభుత్వం మీద ఐదు కోట్ల డిమాండ్ చేసిండు.
ఉమ్,
ఆయన డిమాండ్ చేసినప్పుడైతే ఆయన ఐదు లక్షలు ప్రభుత్వం వస్తే ఇవ్వలే కదా, ఎందుకు ఇవ్వలేదు?
ఇవ్వాలి.
నేను పదేళ్ళు కాళ్ళు మొక్కిన, పదేళ్ళు వెళ్ళిన.
ఉమ్,
అప్పుడు ఈటల రాజేందర్ గారికి ఆర్థిక మంత్రి ఉండే, ఆయనకు లెటర్ పెట్టిన.
ఉమ్,
పదేళ్ళు పోస్టర్లు వేసి ఇది చేసి ఉద్యమం చేసి మీరేం ఇయ్యలే కదా.
ఉమ్,
వంద కోట్లు శాంక్షన్ చేసిండు ఈటీఎల్ ఈటల రాజేందర్ గారు. గల్బాద్లో కానీ బాధ మీకు ప్రెస్ మీట్ నీకు పేపర్ కటింగ్ చూపిస్తా. ఆ వంద కోట్లు ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు, ఒక్క రూపాయి పంపిణీ చేయలేదు.
ఓకే. ఉమ్,
మళ్ళా లక్ష మళ్ళా అది బడ్జెట్ రెండు సార్లు అదే చేసిండు, ఒక్క రూపాయి పంపిణీ చేయలేదు. congress ప్రభుత్వం లక్ష రూపాయలు ఇచ్చిన జీవోను రద్దు చేసి అంత పక్కన పెట్టి ఐదు లక్షలు ఇస్తా చెప్పి ఆలగుడి వాళ్ళు పన్నెండు వందల యాభై దరఖాస్తులు రద్దు చేయలే.
ఉమ్. ఆ జీవోను రద్దు చేసి ఆ,
ఒకసారి జీవో వస్తే ఎవరు రద్దు చేసే హక్కు ఉండదు వాళ్ళకు.
ఓకే.
మీ మైండ్లో పెట్టుకోవాలి.
ఉమ్,
ఒక జీవో జారీ అయిన తర్వాత ఆ జీవోను ఎవ్వరు రద్దు చేయాల్సిన అధికారం ఎవరికి లేదు. అది ఆ జీవోను కొనసాగిస్తూ పనిచేసుకుంటాం.
ఉమ్, ఉమ్,
ఆ జీవో ప్రకారంగా మాకు అప్పుడు వాళ్ళకు లక్ష రూపాయలు రావాల్సింది, ఏది ఆపేసింది కాబట్టి ఆ లక్షన్న మేము ఇప్పించే ప్రయత్నం చేస్తున్నాం.
ఉమ్, ఓకే.
వాళ్ళని ఏడిపించేందుకు కాదు కదా మనం వెళ్ళింది.
ఓకే.
మా మా కుటుంబాలకు ఇరవై ఏళ్ళుగా మేము వాళ్ళని ఏడిపించుకుంటూనే ఉన్నాం.
ఉమ్,
మళ్ళీ ఇంకేడిపిద్దాం వాళ్ళకు, మీరు చెప్పండి.
ఉమ్, ఉమ్,
వాళ్ళకు ఒక భరోసా, మాకు revanth reddy ప్రభుత్వం మాకు భరోసా ఇచ్చింది.
ఉమ్,
మేము భరోసాగా మేము బాగా పనిచేసినాం, మేము భరోసా సాధించుకున్నాం.
ఉమ్,
మా ముఖ్యమంత్రి చేసిన భరోసాకు హామీ ప్రకారం వాళ్ళకి డబ్బులు ముట్టినాయి. వాళ్ళు ఎవరికి ముట్టినాయి వాళ్ళకి ముట్టినాయి, వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు ఊరుకుంటారు.
ఉమ్.
ఇప్పుడు వీనికి ఇచ్చినావా చెప్పు చెప్పు అని చెప్తే వాళ్ళకి అప్పులు ఉంటాయి, లేకుంటే ఇద్దరు పిల్లలు ఉంటారు, ఇంకో బా అది చుచ్చి నడుతుంది.
<laughs>
ఇప్పుడు ఈమె ఈమెకి ఇద్దరు భార్యలు, మొదటి భార్య కొడుకున్నాడు డబ్బులు అంటున్నాడు.
ఓకే. ఉమ్,
మొదటి భార్య కొడుకు.
ఓకే.
నాకు నా నాన్న చనిపోయింది, నాకు కూడా సగం హక్కు ఉంటుంది, నాకు డబ్బులు ఏమో చిచ్చు అది. ఆ చిచ్చు ఆమె వచ్చి నాకు దరఖాస్తు ఇచ్చింది, రైటింగ్ రాసి ఇచ్చింది నాకు ఆమె.
ఓకే.
ఇప్పుడు ఎట్లా అయింది సార్, నాకు ఇచ్చిన లాభం పుచ్చిన లాభం అంటే అది మీ ఎవరు కూడా మీడియా వాళ్ళు మీకు ప్రచారం చేయాలనుకుంటే లేకుంటే డాక్యుమెంట్ తీయాలనుకుంటే దయచేసి మీరు ఒక జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకెళ్ళండి.
<laughs>
ప్రభుత్వం పరంగా ఇచ్చే పథకాలు జూనియర్ ఆర్టిస్ట్ తోటి వాళ్ళ అలా ఆ ఊరికి వెళ్ళి ఇలా ఆర్టిస్ట్ తోటి మీరు యాక్టింగ్ చేయొచ్చు. యాక్టింగ్ వాళ్ళు చేస్తారు, వీళ్ళు వీళ్ళు యాక్టింగ్ చేయమంటే చేస్తారా సార్ చెప్పండి? ఇది పెద్ద వరకు ఎప్పుడో ఇరవై ఏళ్ళ కింద అండి, ఎప్పుడో ఇరవై ఏళ్ళ కింద చనిపోతే ఆ శవాన్ని నేను తెప్పించిన, అది మొదటి డెడ్ బాడీ తెలంగాణ రాష్ట్రంలోనే. అలా ఇంటికి వెళ్ళి ఇరవై ఏళ్ళ కింద చనిపోయి నువ్వు అక్కడ షూటింగ్ చేస్తున్నావు డాక్యుమెంట్, అలా నువ్వు డబ్బులు ఇచ్చినావా? మరి నువ్వేమైనా సేవ చేసినావా? ముప్పై లక్షల రూపాయలు నేను తెప్పించి ఇచ్చిన, యాభై ఐదు లక్షలు ఓ కంపెనీ ఓ తెచ్చిన చెప్పలేదే. ఎంతో మందికి కానీ గవర్నమెంట్ సొమ్ము అది, గవర్నమెంట్ సొమ్ము ఇచ్చిండ్లు మా ముఖ్యమంత్రి దయతో ఇచ్చిన పైసలు అవి, దయతో ఇచ్చినాయి కదా, దానికి మనం ఫోకస్ చేసుకోవచ్చా అండి చెప్పండి?
ఏంటి మరి దీనికి శాశ్వత పరిష్కారం ఏం లేదా?
దీనికి శాశ్వత ఏముందండి? ఇప్పుడు కొత్త వచ్చే నాయకులు, కొత్త కొత్త నాయకులు ఎదుగుతున్నారు, ఎదుగున్లీ, కానీ నిజాయితీగా నిజాయితీగా నిబద్ధతగా పనిచేసి ఎదగాలి. నేను ఇరవై ఏళ్ళుగా పనిచేస్తున్నా, నేను ఈ నాయకుడు రాలే, సేవకుడికి వచ్చిన, నేను నాయకుడు రాలే, నేను పదవులు ఆశించి రాలేదు, నేను ఏదో పదవి ఇస్తానని కూడా ఆశించి పనిచేస్తలేను.
ఓకే.
నా ఇరవై ఏళ్ళుగా కొనసాగిన పని చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇరవై ఏళ్ళుగా పనిచేస్తున్నా.
ఈ సే ఈ సేవ ఇట్లనే కొనసాగుతుందా?
గత ఇరవై ఏళ్ళు ముందుగా నేను ఒక సామాజిక కార్యకర్తగా ఉన్నా, నేను పద్దెనిమిది సంవత్సరాలు పనిచేసిన, నాకు బాధలు తెలుసు అండి. నాకు ఇన్న
మీ సేవను గుర్తించి ప్రభుత్వం ఇంకా మీకు మంచి పదవి, మంచి పోస్ట్ ఇస్తే?
నాకు ఏమి ఇచ్చినా చేస్తా, ఇవ్వకుండా చేస్తా, నాకేం నేను ఎప్పుడు అడగలేదు. నేను ఇంతవరకు నేను ముఖ్యమంత్రిని కలవలేదు. నేను నేను ఇంతవరకు ముఖ్యమంత్రిని కలవలేదు. అంటే కలిసిన రౌండ్ టేబుల్ సమావేశంలో కలిస్తే అవుతుంది, మెంతి పత్రం ఇచ్చేసిన అని మా కలెక్టర్కి వచ్చేసింది, పని చేస్తున్నారు, కలెక్టర్లు మీటింగ్ పెట్టిండ్రు, నన్ను పిలిచిండ్రు. నా నేను నేను ముఖ్యమంత్రిని కలవా, నా ఉత్తరాలు పోతాయి ఎవ్రీ డే, నా మినిస్టర్కి నా మెయిల్ పోతుంది.
ఓకే.
నేను ఏం పని చేస్తున్నానో మా మా ఇన్ఛార్జ్కి నేను అప్ప చెప్తా, మా మా వినోద్ కుమార్ సార్ మా చైర్మన్ సార్ ఉన్నారు, ఆయనకి పంపుతూ ఉంటా. నాకు ముఖ్యమంత్రిని కలిసి నాకేం పని చెప్పండి? ముఖ్యమంత్రి గారికి ఎవరు కలవాలి?
సో మీ మీ పని ఏంటిదో మీకే.
నా ఏం పని చేసుకో. అప్పుడు చేసినా ఇప్పుడు చేస్తున్నా. నలుగురు ముఖ్యమంత్రులు పిలిచి పిలిస్తేనే పోయినా తప్ప నేను పిలవకుండా పోలే. చాంద్ పాషా దగ్గర పిలిస్తే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పిలిస్తే వచ్చి మాట్లాడినా, చంద్రబాబు నాయుడు గారు పిలిచిండ్రు, అప్పుడు మాట్లాడేసి వచ్చిన చిరంజీవి గారు పిలిచిండ్రు, అందరు పిలిచిండ్రు. పిలిస్తే ఇది ఉంది ఇష్యూ అని చెప్పిన వీళ్ళు వాళ్ళు కదా. ప్రభుత్వం ఎమ్మెల్యేలు ఎంపీలు పార్లమెంట్లో అసెంబ్లీలో క్వశ్చన్ వేస్తే క్వశ్చన్లో చర్చ పెడితేనే జియో పాస్ అవుతుందండి.
అవును.
ఆ జియో పాస్ అయినాక అధికారం ఎంతగానో వెళ్తుంది. అది district magistrate, district collector, district police S P, ఈ ముగ్గురు బాధ్యత ఉంటుంది.
సామాజిక సేవ చేయాలంటే న్యాయం చేయాలంటే ఉన్న ఫైనాన్సింగ్ హెల్ప్ కావాలంటే కలెక్టర్ చేయాలి. న్యాయ వ్యవస్థలో జిల్లా జడ్జి, హైకోర్టు జడ్జి, జిల్లా డిస్ట్రిక్ట్ జడ్జి చేయాలి.
ఉమ్,
ఏదన్నా క్రైమ్ ఉంటే ఎస్పీ గారు చూసుకోవాలి కదా.
అవును.
ఈ మూడు మంత్రాలు ఉంటాయి. పార్లమెంట్లో ఒక జీవో పాస్ అయ్యేంత వరకు ఎమ్మెల్యేది, ఎంపీది, అసెంబ్లీలో జీవో పాస్ అయ్యాక ఎమ్మెల్యే పాత్ర ఉంటుంది.
ఉమ్,
ఆ జీవో పాస్ అయిన తర్వాత దాని పొందస్థాయి అధికార యంత్రాంగం ఉంటుంది.
ఉమ్,
ఆ అధికార యంత్రాంగంలో పనిలో తప్పులు ఉంటే దాన్ని ప్రశ్నించే గొంతుగా మనం ఉండాలి.
ఉమ్. చాంద్ పాషా లాంటి వాళ్ళు.
మీ మీడియా, నేను కావచ్చు, మీడియా కావచ్చు, ప్రభుత్వం ప్రభుత్వం దృష్టికి మనం ఉండబోతే అది వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నా. ఇప్పుడు మీ ముందే మొన్న ఒక అబ్బాయి వచ్చిండు
అవును.
దుబాయ్ నుండి, నేను తెప్పించిన సార్ చెప్పండి మీరు. ఆ అబ్బాయి బాధ ఏంది, ఒక ఏజెంట్ వ్యవస్థను వెళ్ళిండు, మోసపోయిండు, డబ్బులు ఇచ్చిపోయిండు, మోసపోయిండు, ఒక పని చెప్పి పని చెప్పిండు.
ఉమ్,
నేను మినిస్ట్రీకి పంపించేసిన. మా చిట్టిబాబు గారు ఎన్ఆర్ఎస్ఎల్కి ఇన్ఛార్జ్ ఉన్నారు. మేము గత పదిహేను ఇరవై సంవత్సరాలు ఆయనతో కలిసి పనిచేస్తున్నాం.
ఉమ్,
ప్రభుత్వం అధికారి దృష్టికి తీసుకెళ్తే అధికారులు అటు ఎంబసీకి మాట్లాడిండు, మెయిల్ పోయింది. నేను కూడా మెయిల్ పెట్టాను మినిస్ట్రీకి, మినిస్ట్రీ నుంచి ఎంబసీకి వెళ్ళిపోయింది.
ఉమ్,
వాళ్ళు జవాబు వచ్చేసింది. అబ్బాయికి అక్కడ ఫైన్ కట్టకుండా డబ్బులు లేకుండా మంచిగా ఇంటికి వచ్చిండు. ఇంట్లో ఉన్నాడు కదా, ఏజెంట్ మీద ఎఫ్ఐఆర్ నమోదైంది, నమోదైంది.
హ్యాపీ. ఉమ్,
వాడు ఎఫ్ఐఆర్ నమోదు అంటే మినిస్టర్ పిఓఐ ఆఫీసర్ పిలిపించి ఆ అబ్బాయికి డబ్బులు ఇప్పిస్తే ఆ లైసెన్స్ దాన్ని నడుస్తుంది, లేకపోతే లైసెన్స్ జప్తు అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
ఇది నా పనికి, నా ప్రక్రియ. ఇది అధికారులు చేయాల్సిన పని అధికారులు చేయాలి, ప్రభుత్వం చేయాల్సిన పని ప్రభుత్వం చేస్తుంది.
ఉమ్,
ప్రభుత్వం చేయాల్సిన పనికి అధికార యంత్రాంగం తప్పులు చేస్తే ఆ తప్పులు ఇప్పి చెప్పే బాధ్యత సామాజిక కార్యకర్తగా, ఒక పార్టీ కన్వీనర్గా నా బాధ్యత. నేను చూస్తాను.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు నార్మల్గా ఏం చెప్తారు ఫైనల్గా? అంటే ఇప్పుడు గల్ఫ్ బాధితుల నాయకులమని చెప్పే వాళ్ళకు మీరు ఏం చెప్తారు? అంటే ప్రజలను మోసం చేసే వాళ్ళకు ప్రజల సమాధానం చెప్తారా?
అది ప్రజల సమాధానం చెప్తున్నారు, పక్కా చెప్తారు. వాళ్ళు తెలుసు వాళ్ళు ఎవరు.
ఉహు, ఉమ్,
ఇప్పుడు ఎంత ముసుగేసుకొని పోయినా, ఎంత రంగు పూసుకున్నా దొంగ దొరవుతాడా?
ఉమ్. కాడు,
దొంగ దొరవుతాడా?
కాడు.
పక్కా దొంగ దొంగే.
దొంగ దొంగ ఎప్పటికున్నా. ఉమ్,
అప్పుడు ప్రజలకు దొంగ దోసుకుని వచ్చిండు.
ఉమ్. అంటే నిజమైన నాయకులు ఎవరు, నిజమైన సేవ చేసేటోళ్ళు ఎవరో జనాలకు అర్థమవుతా అంటారు.
ఏమో తెలుసు, ప్రపంచం తెలుసు అండి.
ఉమ్, ఉమ్,
చాంద్ పాషా అంటే ప్రపంచానికి తెలుసు.
ఉమ్,
జాతీయ మీడియా, అంతర్జాతీయ మీడియా జగిత్యాలకు వచ్చింది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఏ ఆర్టికల్ ఆర్టికల్ రాయలే కదా, ఎవరు ఇంటర్వ్యూ తీసుకుంటే రాసి ఏంది ఇట్లా అని చెప్పని మా టైగర్ నవాబ్ అనే రిపోర్టర్ జగిత్యాల కోటగా ఉంటాడు, ఆయన వచ్చి భాష ఇట్లా అంటే ఆయన చెప్పిన నా వాస్తవాలు చెప్పిన, నా ఫొటోస్ ఉన్నాయి, ఎవిడెన్స్ తీసుకున్నాడు, ఆయన రాసిండు.
ఉమ్, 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 ఉమ్,
నేను రాయమని కూడా బతలాలే కదా, నేను ఎక్కడ కూడా రాయమని బతలాలే. నా నా ఆఫీస్ చూడండి ఎన్ని కటింగ్స్ ఉన్నాయి, ఇరవై ముప్పై ఏళ్ళుగా కట్టి దాచిపెట్టుకున్నాం.
ఉమ్,
నేను ఎక్కడ సబ్జెక్ట్ ఉంది నా దగ్గర, వస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటా.
ఉమ్,
ప్రభుత్వానికి, ప్రజలకి, అధికార యంత్రాంగానికి ఒక మెసెంజర్కి పనిచేస్తా.
ఉమ్, ఉమ్. ఓకే.
నన్ను అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తే వానికి వాడే చిదుద్ది. చీర్ల వంచ ఘటన మర్చిపోలేం కదా, ఎవరు కూడా మర్చిపోలేం కదా.
ఓకే. ఉహు.
నువ్వు దొంగని ఎంతవరకు తెల్ల బట్ట సినిమా చూస్తారు, విలన్కు వాడు దోసుకొని దోసుకొని పోయి మంచి బట్టలు వేసుకుని వాడతాడు, విలన్లకు అవుతాడు.
<laughs>
లాస్ట్ కన్నా గత ఏమవుతుంది? అదే హీరో హీరో వస్తాడు, బాగా చేస్తాడు, పంపుతాడు విలనే.
ఎప్పటికున్నా విలన్, విలన్ ఎప్పటికున్నా విలనే, హీరో ఎప్పటికున్నా ఎప్పటికైనా హీరో అంటే ఇప్పుడు చాంద్ పాషా గారు హీరో.
ఇప్పుడు హీరో హీరోనే కదా. నేను నేను అదంటే సారీ ఎట్లా అది నేనేమంటున్నా, అది సినిమా, అది ఇది రియల్.
ఆ, లేదు మేము ఉమ్, ఉమ్.
నాకు రియల్ సోషల్ యాక్టివిస్ట్ గా నాకు ప్రపంచ
అంటే ఇప్పుడు మీరు సేవ చేస్తున్నారు కాబట్టి మీరు ప్రజల దృష్టిలో హీరో అని నేను అంటున్నాను.
అది మీరు ఎట్లా అనుకోవచ్చు.
ఓకే.
నేను నాకు నేను మోసపోయినా కాబట్టి మోసపోయిన బాధ్యతనిగా నేను కష్టాల్లోకి ఎట్లా బయటపడ్డానో మన నా మన ఎస్ఐ ప్రశాంత్ రెడ్డి గారు ఇప్పుడు డిఎస్పీగా ఉన్నారు ఇక్కడ హైదరాబాద్ లో.
ఉమ్, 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 ఉమ్,
ఆయన నాకు హెల్ప్ చేస్తే, గతంలో నరసింహరావు సార్ సిఐగా ఉన్నాడు, అడిషనల్ ఎస్పీగా రిటైర్డ్ అయిపోయాడు, ఇంకా ఆయన ఇక్కడనే ఉన్నాడు హైదరాబాద్ లో.
ఉమ్,
వా ఇద్దరు అధికారులు ఆదామా నాకు హెల్ప్ చేస్తే నేను అప్పుడు ప్రాణాలు కాపాడుతందుకు దుబాయ్ వెళ్ళి బైరన్ వెళ్ళి ప్రాణాలు దక్కించుకున్నా.
ఉమ్, ఉమ్,
వచ్చి ఇక్కడ సేవ చేస్తే నన్ను నేను నష్టపోతే ఒక ఏజెంట్ మోసం చేస్తే నన్ను కాపాడేది ప్రశాంత్ రెడ్డి ఎస్ఐ కాబట్టి ఆ అధికారులను మర్చిపోలేను.
ఉమ్, ఉమ్,
అందుకే ఎవరైనా తప్పు చేస్తే నేను ఇట్లా బయటపడను, వాళ్ళని కూడా ఇట్లా బయట వెళ్ళొచ్చు, ఇట్లా బయట పడవచ్చు, మనం కూడా న్యాయం పొందొచ్చు అని చెప్పి న్యాయ సలహాలు తీసుకుంటూ నేను ప్రభుత్వానికి,
ఉమ్, ఉమ్. ప్రజలకు ఉమ్, వారధిలా.
మినిస్ట్రీకి, ప్రజలకు వారధిగా పనిచేస్తున్నా. ఇది ఇప్పుడు నీ కొత్త
సో మీరు మోసపోయారు కాబట్టి అటువంటి ఘటన మళ్ళీ పునరావృతం కావ కావద్దని మీరు ఇక్కడ వర్క్ చేస్తున్నారు, సేవ.
వర్క్ చేస్తున్నా. ఎవడైనా మోసం చేస్తే నా దృష్టికి వస్తే నేనేం చేస్తా, ఆ డాక్యుమెంట్లో ఏమైనా తప్పు ఉంది ఏం తప్పు లేదని చెప్పి లీగల్గా అడ్వైస్ తీసుకుంటా, రిపోర్ట్ తయారు చేస్తా.
ఉమ్, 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 ఉమ్,
అది మా ముఖ్యమంత్రి ఆఫీస్లో ఎన్ఆర్ఎస్ సెల్ ఉంది, ప్రజావాణిలో మా చైర్మన్ సాబ్ ఉన్నారు, వారు దృష్టికి ఉండబోతా ఇది ఇట్లా ఉందయ్యా, వీడిని బాధ్యత ఒక చోటు చూస్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది అక్కడ జైశాలో ఉండి చేస్తుంటే ఇప్పుడు కొత్తగా ఇక్కడ వచ్చి చేస్తున్నా.
ఉమ్,
వాళ్ళని అక్కడ రమ్మని ఇక్కడ వీడికి రమ్మంటారు, అంతవరకు పని అక్కడ ఉండి చేస్తున్నాం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు తెరపైకి వచ్చినా అంతే. ఓ ఇక్కడ అది చేసుకునేదంటే మీరు అందరికి నాకు దృష్టిలో పడే కాబట్టి మీరు ఇప్పుడు కొత్తగా చూస్తున్నారు.
ఉమ్.
ఇది కొత్త కాదు బాబు, ఇరవై ఏళ్ళ కింద ప్రకటన నడుస్తుంది ఇది.
ఓకే.
నేను హైదరాబాద్కు రావడం కొత్త ఏం కాదు. హైదరాబాద్కు నాకు వేదిక లేకుండే ఒక వేదిక దొరికింది.
ఉమ్,
ఆ వేదికగా నా congress పార్టీ నా గల్ఫ్ క్లబ్ కుటుంబాలకు ఆదుకుంటుంది కాబట్టి నేను ఇంకా ఎక్కువ పని చేసి మా ముఖ్యమంత్రికి మంచి పేరు రావాలి, మా పార్టీకి మంచి పేరు రావాలి, మా పార్టీ నాయకులకు, నన్ను ఈ స్థాయికి తెచ్చిన మా మధురేష్ గౌడ్ గారికి, మా జీవన్ రెడ్డి సార్ గారికి, నాకు ఈ పదవి ఇచ్చిన మా వినీత్ కుమార్ గారు సార్ గారికి నేను రుణపడే ఉంటాను.
ఉమ్, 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 ఉమ్.
ఇంకా నేను ఎక్కువ ఎక్కువ ప్రజల దృష్టికి వెళ్ళి ఇప్పుడు హైదరాబాద్ సిటీ నేను క్లీన్ చేయడం వచ్చిన. ఇప్పుడు హైదరాబాద్ హైదరాబాద్ సిటీలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి కదా.
ఓకే. అంటే ఏ రకంగా? ఓకే.
నేను జగిత్యాలలో గ్రామాల్లో ఉన్నాను, ఇక్కడ రావడం పోవడమే కదా.
ఉమ్, ఉమ్,
ఇక్కడ కూడా కొంతమంది సామాజిక సేవలు బాగా మంది వస్తున్నారు.
ఓకే.
ఇక్కడ మాకు కూడా సమస్యలు ఉన్నాయంటే అందరినీ ఒక జాయింట్ ప్రతి వాడలో కొంతమంది సోషల్ వర్కర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చి సమస్య సమస్య ఉందంటే దానికి వేదిక మేము ఇక్కడ తయారు చేస్తాం ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ ఇప్పుడు ఇద్దరు ముగ్గురు మా జాయిద్ సార్ అని వచ్చింది నిన్న లక్ష్యంగా పెట్టుకున్న సామాజిక సేవకులను జమ చేసి దాదాపుగా ఒక ఆరు నెలల లోపల హైదరాబాద్ను జీరో క్రైమ్ గా చూపిస్తాను.
సో సామాజిక సేవనే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఉమ్, ఉమ్.
Gulf hundred percent
Hundred percent. ఉమ్,
Gulf లో జరిగే అక్రమాలు దాదాపు చేసిన సార్ అందరికి తెలుసు.
ఉమ్, ఉమ్,
మీ వీడియోలో చూస్తే ఇక్కడ అందరికి మళ్ళీ ఏదైతే కూర్చుంటారు అనుకుంటారు కానీ జీరో క్రైమ్ ఇక్కడ నేను చూపిస్తా.
ఉమ్,
గల్ఫ్ ఎన్ఆర్ఐది ఏ మోసపోయినా ఏ మోసకాయని డైరెక్ట్ గా వచ్చి డైరెక్ట్ గా ఇక్కడనే ఆఫీస్ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఆఫీస్ వెళ్ళిపోయింది.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు పాస్పోర్ట్ ఆఫీస్ లో ఉంది. ఏ రోజు అధికారం ఆడకూడదు. ఇప్పుడు ఈ ఎన్ఆర్ఐ ఉండవను ఇన్ లైఫ్ ఖచ్చితంగా అదే అవేర్నెస్ ప్రోగ్రామ్ కలిపితే కదా.
ఉమ్, అంటే ఏమన్నా అవేర్నెస్ ప్రోగ్రామ్ లాంటివి కల్పిస్తున్నారా? ఉమ్, ఉమ్.
ఇప్పుడు అవేర్నెస్ ప్రోగ్రామ్ కలిపి సామాజిక కార్యకర్తలను కొంతమంది తీసుకొని సోషల్ యాక్టివిస్ట్
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్. ఓకే, కొంతమంది ఎవరైనా అంటే మోసపోయిన వాళ్ళు ఉంటే మిమ్మల్ని కాంటాక్ట్ కాలేకపోయి ఉంటారు కదా, సో వాళ్ళకి ఎటువంటి టోల్ ఫ్రీ నెంబర్స్ ఏమన్నా అవైలబుల్ ఉంటాయా?
నా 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 మొబైల్ నెంబర్ నా వెబ్సైట్ లో ఉంది, ఫోన్ నెంబర్ ఇరవైలో ఈ నెంబర్ వస్తుంది.
ఉమ్. ఓకే.
ఇక్కడ హైదరాబాద్కి చాలా మందికి హెల్ప్ చేసిన, మీకు రేపు చూపిస్తా.
ఉమ్, ఉమ్,
హైదరాబాద్కి ఆడికి వస్తున్నది జగిత్యాలకు.
ఉమ్, ఉమ్,
ఆ టీం నేను ఎంతమందికి హెల్ప్ చేసిందో ఆ టీం వ్యక్తుల్ని ఇక్కడ వాళ్ళ బాడీ తయారు చేస్తాను.
ఉమ్,
హైదరాబాద్లో కొంత లేడీ మహిళలు కూడా వెళ్ళి ఇక్కడ ఇకపోయి జైల్లో పడితే రప్పించిన, కొంతమంది మిస్సింగ్ ఉండే తెప్పించిన.
ఉమ్,
ఒక మహిళ ఇక్కడ మిస్సింగ్ లో ఉండే రప్పించిన ఇరవై ఏళ్ళ కిందనే.
ఉమ్.
ఒక ఒక ఇంట్లో ఇద్దరు మిస్సింగ్ ఉండే వెతికినాం, దొరకబెట్టినాం. వెతికే యంత్రాంగం ఉంది మన దగ్గర, ఇమిగ్రేషన్ యాక్ట్ ఉంది, చట్టం ఉంది, మాకు ఎన్ని ఎంబసీ అధికారులు ఉన్నారు, మాకు ఇంటర్పోల్ పోలీస్ ఉంది.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ వ్యవస్థ ఎట్లా వాడుకోవాలనో ఆ మెమరీ పవర్ నా దగ్గర ఉంది అంతే.
ఓకే.
అది తప్ప నేను సొంతంగా ఏం చెప్తలేను. వాళ్ళ హక్కును వాళ్ళు స్వయంగా సాధించుకోవాలి. మీకు దెబ్బ తాకింది సార్, మీకు హాస్పిటల్ పోవాలి, మీ ఏ హాస్పిటల్ పోతే బాగుంటుందో నేను మీకు సూచిస్తున్నా, అది మీ ఇష్టం మీద ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇమిగ్రేషన్ హాస్పిటల్కు ఇమిగ్రేషన్ అధికారి దగ్గరకు పోవాలి, అవును కదా.
సామాజిక సేవ అంటే గల్ఫ్ బాధితులకు సామాజిక సేవ అంటే ఈ సమయంలో చాంద్ పాషా గారు ఎటువంటి లాభం లేకుండానే ఇది చేస్తున్నారంటే ఏం చెప్తారు అసలు మీరు?
మీరు ఎక్కడితే నేను ఎవరికి హెల్ప్ చేసిందో నా దగ్గర నా దగ్గర ఫోన్ నంబర్లు ఉన్నాయి, అడ్రస్లు ఉన్నాయి, పేపర్ల కటింగ్స్ వస్తాయి.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అడగాలి, ఆయన ఏం చేస్తుండు, ఎట్లా చేస్తుండు, ఏం చేసిండు
ఉమ్. ఆ, అటు అట్లా అనేటోళ్ళకి సమాధానం ఏం చెప్తారు?
అని. అట్టనే ఉంటుంది సార్.
ఉమ్,
ఇప్పుడు చాంద్ పాషా అనే వ్యక్తి ఇరవై ఏళ్ళుగా చేస్తుండు, మేము కూడా ఇరవై ఏళ్ళుగా మోసం చేసిన వాళ్ళం.
ఉమ్,
మా మోసానికి అడ్డం వస్తుండు, అరే వాడు ఏడుకు వచ్చిన మళ్ళీ మాకు అడ్డం వస్తుండు అని వాళ్ళకి వాళ్ళకి కుట్ర కుళ్ళు ఉంటుంది కొంచెం అంత.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్,
నాకేమో వేరే పనులు రాదు, నాకు వేరే పని రాదు, నా పని నాకు వచ్చు.
ఉమ్,
నేను ఇప్పుడు ఈ కొత్తగా ఏదైతున్నాను కదా, నేను నా చిన్న పర్సన్ సేవ వర్క్ చేస్తున్నా. నాకు మీరు అనుకుంటారు గల్ఫ్ అనుకుంటారు, నా దగ్గర మహిళా బాధితులు వస్తారు.
ఉమ్. అంటే ఇన్ని రోజులు మీకు వేదిక లేదు కాబట్టి మిమ్మల్ని వాళ్ళు అంటే ఎక్కువ వెనుక ముందు గుర్-
అంటే వేదిక ఉంది, నాకు వేదిక లేదని అంటే వేదిక నా ఇల్లే, వేదిక నా ఇల్లు.
ఉమ్, ఉమ్.
నేను ఏ నాకు అధికార పార్టీ నాకు తరఫున పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పని చేస్తున్నా, వైఎస్ఆర్ సెక్రటరీలో పనిచేసిన, నేను అన్ని అన్ని గవర్నమెంట్తో పనిచేసిన, కాంగ్రెస్ ప్రభుత్వంతో అయిపోయి పనిచేసిన.
కానీ ఇప్పుడు అ- అధి- అధికార పార్టీ తరపున మీరున్నారు. ఉమ్, ఉమ్, ఉమ్,
అదే నా వేదిక, నాకు అధికారం, నాకు మా నాయకులు మాకు చెప్తే పని చేసిన.
ఉమ్, ఉమ్.
కానీ నేను సొంతంగా ఏమో అడగలే.
ఓకే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అ- వచ్చినప్పటి నుంచి అడుగుతున్నారా సొంతంగా?
అడిగితే వచ్చేది ఏది?
కాంగ్రెస్ పార్టీ అధికారం ఏర్పడినప్పటి నుంచి.
నేను నేను ఏది అడగలేదు వరకు.
ఉహు,
అడగకుండా వచ్చే పదవి ఎన్ఆర్ఐ కైందర్ పదేళ్ల కింద ఇచ్చింది నాకు.
ఉహు. మీరు అడగాలి అసలు పదవి గురించి.
పదేళ్ళుగా పని నేను ఎప్పుడు అడగలేదు. మా
మీ సేవ మీ సేవను చూసి ప్రభుత్వమే కల్పించింది.
నాకు మా జీవన్ రెడ్డి సార్ ఇచ్చింది, ఎన్ఆర్ఐ కన్వీనర్గా మా వినోద్ కుమార్ సార్ చెప్పి ఈయన పని చేస్తుండు, మంచిగా పని చేస్తుండు, మనకు బాగా పనికి వచ్చే పిల్లాడు, మనకు బాగా పని చేసిండు.
ఉహు, ఉమ్, ఉమ్, ఉమ్,
మన మధేష్ గౌడ్ సార్ వీళ్ళందరూ అప్పుడు దగ్గర అడిగితే నేను నివేదికలు ఇచ్చిన.
ఉమ్.
ఈ ఉండమంటే ఉంటా, పోమంటే పోతా అనుకో నేను నేను అడక అడుక్కొని రాలే, అడగను కూడా.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
నేను పని చేసుకుంటూ పోతా, ఎట్లనే పని చేయాల్సింది కదా. నాకు గుర్తింపు ఇచ్చినప్పుడే పని చేద్దా, పార్టీ పని చేద్దా, పార్టీ పథకాలు ఉండవద్దా గవర్నమెంట్కు?
అవును. ఉమ్,
గవర్నమెంట్ పథకాలు గవర్నమెంట్కు జనానికి అందినాయా అందలేదా?
ఉమ్,
అందుంది. ఎట్లా అందినాయి చెప్తా నేను. అందకపోతే అందలేదు సార్, అధికారులకు ఎందుకు అందలేదు అడుగుతా కదా.
ఉమ్.
వాళ్ళకి అందరికి ఇచ్చిండ్రు. మాకు ఎక్కడ కూడా ఎక్కడ కూడా జీరో కరప్షన్ లెక్క మాకు మా గల్ఫ్ బంధకు అందింది.
ఓకే.
ఇప్పుడు ఇరవై కేసులు వేస్తా నేను, కంప్లైంట్ చేస్తా మినిస్ట్రీకి.
ఉమ్,
లైసెన్స్ ఆఫీసర్ తప్పు చేస్తే పదిహేను ఇరవై ఏళ్ళు కొట్లాడతా.
ఉమ్,
ఢిల్లీ ఇక్కడ ఒక జగిత్యాల ఆంధ్రప్రదేశ్ కాదు కదా, నేను ఒక హైదరాబాద్ తెలుగు మొత్తం ఇండియా లెవెల్లో నా నా మెయిల్తో నా నాకు లీగల్ అడ్వైజర్ ఉన్నారు.
ఉమ్.
నాకు లీగల్ అడ్వైజర్ నేను కంప్యూటర్తో కంబైన్ చేసుకుంటున్నాను నేను.
ఓకే.
ఇప్పుడు నేను ఇరవై ఒకటి తారీఖు నాడు పదిహేను కింద వేస్తే కంప్లైంట్ రేపు విత్డ్రా అవుతుంది.
ఇరవై ఒకటో తారీఖు నాడు.
ఇరవై ఒకటి తారీఖు ఇద్దరు అధిక బేరం తెప్పించింది. అది కూడా మీరు రండి చూడండి ఎట్లా ఎట్లా అవుతుందో.
ఉమ్, ఓకే.
అంటే ఇమిగ్రేషన్ కా చట్టం అంత బలమైంది. మేము ఎక్కడికి పోయినా కానీ గుంజుకొస్తాం. మేము చెరువులో కదా ముట్టను గాలం వేసి గుంజుకొస్తాం, మేము అట్లా గుంజుకొస్తాం.
ఉమ్,
అది కదా ఇలా బాధ వాళ్ళకు పో ఇదే.
ఓకే.
మరి మా మీద వీడు ఎందుకు ఇష్టపడతాడు? భయ్ నువ్వు మోసం చేయకరా భయ్, నీ దండం పెడతా, మీరు మోసం చేయకుండా.
ఉమ్,
మీరు మోసం చేస్తే మేము భర్తం పడతాం Hundred percent.
ఓకే. ఉమ్.
మీరు మోసం చేస్తే మేము భర్తం పడతాం.
ఏం చేస్తారు చాంద్ బాషా గారు భరతం బట్టి?
భర్తం పడతానే చట్టం ఉంది, చట్టం ఉంది, ఇమిగ్రేషన్ యాక్ట్ ఉంది, అధికారులు ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అధికారులు రాస్తాం బాబు గీడ ఈ మోసం అయింది వాళ్ళకి అరెస్ట్ చేయమంటాం, లేదు న్యాయం చేయమని చెప్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అధికారులు పని చేయకపోతే మా ముఖ్యమంత్రి దగ్గర దృష్టికి ఉండబోతాం.
ఉమ్,
ఎన్ఆర్ఎస్ వింగ్ ఎందుకు అడిగామండి ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళుగా ఎన్ఆర్ఐ వింగ్ ఎందుకు అడిగినా కూడా ఎందుకొరకే ఏదో ఐదు లక్షలు ఇస్తాము దానికి కాదు కదా.
ఉమ్,
ఎన్ఆర్ఐ బోర్డు అంటే ఏంటిది? ఎన్ఆర్ఐ వెల్ఫేర్స్ బోర్డు అంటే ఏంటిది? అది మొత్తం ఒక వ్యవస్థ. ఒక వ్యవస్థ అనేది ఒక గవర్నమెంట్ దృష్టికి తీసుకువచ్చి ఆ కామన్ మెయిన్ దాకా వెళ్తుంది ఆ విషయం అంతా. ఒకసారి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో ఫోన్ ఫోన్ కొడితే చక్కగా సీఎంఓకు మోగుతుంది. నేను అదే పని చేస్తున్నా. కంప్యూటర్లో కొట్టి మొదటి సీఎంఓ నుంచి కొడితే పిఎంఓ దాకా వెళ్ళిపోతుంది, రాష్ట్రపతి దాకా పోతుంది.
ఉమ్.
అవతలాలు పని అవుతుంది అవుతుంది. కింది స్థాయి పని చేయకపోతే పై అధికారి, అక్కడ కాదు ఇంకో అధికారి, ఇంకో అధికారి. మా ముఖ్యమంత్రి పని కావాలి కదా మరి.
మొత్తం మీద పని అయితే అవుతుంది. ఉమ్,
ఎందుకుందో మనం అందరం పని చేసాకున్నాం కదా.
ఉమ్,
ప్రశ్నించే గొంతు మిల్లేనా? మా అబ్బాయి ఇప్పుడు మీ ముంగట మొన్ననే వచ్చింది, నెల అయింది ఇక్కడ వచ్చినాను.
ఉమ్.
వన్ హైదరాబాద్ అడుగుపెట్టి నెల అవుతుంది. ఇప్పుడు నలుగురు వచ్చింది కదా, నలుగురు వచ్చిన మలేషియాకి ఇంకో అబ్బాయి అవుతుంది కదా.
కంపల్సరీ. ఉమ్,
ఇప్పుడు మా ముఖ్య మా ఎన్ఆర్ఎస్ ఫండ్ నుంచి ఇప్పుడు మూడు వందల రింగిట్స్ ఫైన్ అట మలేషియాలో. అని ఇప్పుడు నాకు ఫోన్లో మాట్లాడాడు సార్, గరీబ్ ఆద్మీ అంటే అక్కడ సత్యమని సోషల్ వర్కర్ అక్కడ మలేషియాలో, ఆయన రూమ్లో ఉంచుకొని భోజనం పెడుతున్నా అబ్బాయిని వారం రోజుంది.
ఉమ్, ఉమ్హు. ఓకే.
ఆయనే కొడుకు నుంచి బండి ఎంబసీకి నిన్న రేపు పోయి అవుట్ పాస్ ఇప్పిస్తున్నారు. అంటే ఎవరు హెల్ప్ అంటే అది గవర్నమెంట్ హెల్ప్ కదా. నేను గవర్నమెంట్కి హెల్ప్ చేయమని చెప్పింది తప్ప నేను హెల్ప్ చేస్తాను చెప్పింది కదా.
Hundred percent. ఉహు.
సార్ ఇట్లా ఉందాడా సార్, ఫైన్ బాగుందా సార్, కొంచెం మాఫ్ చేయండి అంటే మన ఎన్ఆర్ఐ ఫండ్లోకి వెళ్ళి కొంత వంద కోట్లు మనకు వస్తుంది కేంద్రం కేంద్రం నుంచి.
ఎంత వస్తుంది నార్మల్?
వంద కోట్లు మన కేంద్రం నుంచి ఒకప్పుడు ఉండే వస్తుండే, మరి వస్తున్నాయి లేవా ఇప్పుడు నాకు తెలియదు, గతంలో వచ్చే వస్తుండే.
ఓకే.
ఆ వంద కోట్లకు మనం ఎక్కువ అడిగి డిమాండ్ చేసినాం అప్పుడు ఆ వంద కోట్లు ఖర్చు పెట్టాలి కదా, కేసీఆర్ అప్పుడు పెట్టలేదు. ఆ వంద కోట్లు ఇప్పుడు వస్తుందా లేవా నేను పూర్తిగా నేను కమ్యూనికేషన్ పెట్టుకోలేదు, ఎందుకంటే నేను కొత్తగా వచ్చింది గవర్నమెంట్ కాబట్టి.
ఓకే.
గతంలో వస్తుండే నాకు ఫోకస్ చేసినాం, అవి రప్పించినా ఇప్పించినాం. ఈ వంద కోట్ల రూపాయలు గతంలో ఇమిగ్రేషన్ యాక్ట్ ప్రకారం మాకు వస్తుండే, అప్పుడు ప్రవాస భారత మంత్రిత్వ శాఖ ఉండే. ఈ బీజేపీ ప్రభుత్వం అవన్నీ బంద్ చేసినట్టుగా నాకు తెలుసు.
ఓకే.
అది మళ్ళీ రీఓపెన్ చేయిస్తాం. ఏ విధంగా ఇక్కడ ఇక్కడైతే ఇప్పుడు ఎన్ఆర్ఐ బోర్డు పెట్టినామో అదే విధంగా గత రెండు వేల తొమ్మిదిలో మేము ఏ విధంగా అయితే ప్రవాస భారతీయ మంత్రిత్వ శాఖ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సాధించుకున్నాము, అప్పుడు శ్రీధర్బాబు గారు ఉండే. మళ్ళీ నేను ప్రవాస తెలంగాణ మంత్రిగా రాష్ట్రంతో పాటు అన్ని రాష్ట్రాలకు ఈ ప్రవాస తెలంగాణ మంత్రి, తెలంగాణ మహారాష్ట్ర మంత్రి, ప్రతి ఒక్క మంత్రి మనకు కావాలి.
ఓకే హండ్రెడ్.
అయితేనే ఇది ఎప్పుడైతే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం సెంటర్లో వస్తే గతంలో కోల్పోయిన మంత్రిత్వ శాఖను మళ్ళీ మేము పునర్నిర్మాణం తీసుకుంటాం. ఈ కొత్త చేసే ఆ శాఖలు ఉన్నాయి.
రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయితే
హండ్రెడ్ పర్సెంట్ ఈసారి రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవుతారు. బీజేపీ పార్టీ దీంతో ఫెయిల్ అయిపోయింది. ఈ మీ మా గల్ఫ్ కుటుంబాలను ఆదుకుంటూ ఫెయిల్ అయిపోయిండ్రు. కిషన్ రెడ్డి గారు చేసిన వచ్చిండ్రు, హామీ ఇచ్చిండ్రు, చేసిండ్లా మంత్రి అయ్యిండ్రు కదా. మీరేం మాట్లాడి ఇప్పుడు ఒక్కసారి కిషన్ రెడ్డి గారు మీ జగిత్యాలకు వచ్చి నేను గల్ఫ్ కుటుంబాలతో మిమ్మల్ని దగ్గరకు వచ్చిన, నేను మీకు ఫోటో చూపిస్తా, మీరు అప్పుడు ఏం చెప్పిండ్రు? అది ఒక్క హామీ చేసిండ్రు, వాళ్ళు మంత్రి అయిండ్రు. కానీ గల్ఫ్ కుటుంబాలకు ఏమైనా చేసిన కేంద్రం నుంచి ఒక్కటి చూపించమని చెప్పండి, చెప్పానండి వాళ్ళకు. నేను వెయ్యి చెప్తానండి డాటా నేను మీకు మీకు ఇచ్చిన అందరికి ఇచ్చిన, ఆల్ పార్టీకి ఇచ్చిన. అప్పుడు నేను కామన్ మ్యాన్ ఉన్నా. మీరు ఇప్పుడు ఆ డాటా అయితే ఆ డాటా తీసుకున్నారు, వీళ్ళు పని చేస్తుండ్రు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అప్పుడు నితిన్ గడ్కరీ సార్ వచ్చిండు కరీంనగర్కి ఫస్ట్ పద్నాలుగులో, అప్పుడు హమ్ ఏ కరేంగే అని చెప్పి అన్నారు. ఏది మీకు ఒక మహిళ చూపిస్తా, ఆ ఫోటో మీకు చూపిస్తా. ఆ మహిళ కొడుకు మర్డర్ అయిందండి. మర్డర్ అయిన ముక్కలు ముక్కలు మర్డర్, ఆ మర్డర్ కేసు అది డైవర్ట్ అయింది, డెడ్ బాడీ డైవర్ట్ అయిపోయింది. డెడ్ బాడీ ఇట్రా వలన చెన్నై వెళ్ళిపోయింది, చెన్నై దానం అయిపోయింది.
ఓ
దానం అయిపోయినాక దానం చేసుకున్న ఆ మహిళ నా భర్త శవం ఇది కాదు ఇంకోటి ఉంది అదే మళ్ళీ అది తెప్పించుకుంది, అది దానం చేసుకున్నది. అది రావాలి నేను కేసు వేసిన, నేను కొట్లాడుతున్నా. ఒక డాక్టరు ఇక్కడికి వచ్చి మేము అది చేసేది అప్పుడు పోలీసులు జైలుకు పోయేది అక్కడ దుబాయ్ పోలీసులు. వాళ్ళు ఇప్పటికి నా కొడుకు శవం కూడా ఎదురు చూస్తున్నారు, కనీసం ఆ డెత్ సర్టిఫికేట్ ఎదురు చూస్తున్నారు. నేను కేసు వేసిన, అది కూడా మీ ఒక్క హామీ నెరవేర్చుకోలేదు నితిన్ గడ్కరీ గారు. బీజేపీ ప్రభుత్వం మేము గల్ఫ్ బహుత్ కరేగా అంటే నువ్వేం చేయలేవు అని చెప్తున్నా. ప్రధానమంత్రి ఏం చేయలేదు. సుష్మా స్వరాజ్ మేడం ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు ఆమె వేసింది. ఆమె సుష్మా స్వరాజ్ ఐదేళ్ళు గట్టిగా పనిచేసింది. నేను రిపోర్ట్ పంపించేసిన, చాలా యాక్టివ్గా పనిచేసి ఐదేళ్ళు. సెకండ్ టూ వేలో ఆమె చెప్పింది పార్లమెంట్లో, మీరు గమనించాలి, నా వయసు ఇది అందరికి వినబడి చేయాలి. పార్లమెంట్లో ఆమె ఏం చెప్పింది, ఇండియా మే హమ్ जितने भी हमारे भारत लोग फंसे हुए हैं, हम सबको बाहर लेके आ रहे अपने पैसों पर.
ఉమ్, ఉమ్,
కేంద్ర కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ డబ్బులు లేకుండా Indian high commission welfare fund చాలా డబ్బులు ఉన్నాయి, అందుకెళ్ళి మేము తెప్పిస్తాం అని చెప్పింది.
ఉమ్, ఉమ్,
వేల మంది తెప్పిస్తామండి. నేను అటుకే మీకు చెప్తున్నాను, నాలుగు లక్షల మంది వచ్చింది భారత్లో అంటే.
ఉమ్,
గత యూపీఏ వన్లో, యూపీఏ టూలో గవర్నమెంట్ సొంత ఖర్చులతోటి వేల మంది, లక్షల మంది తెప్పించింది. మీ అవుట్లుక్ మ్యాగజైన్ చూసుకోండి, రెండు వేల తొమ్మిది మార్చి పదిహేనుకు వచ్చింది. అప్పుడు ఏఆర్ ఎంఎన్ ఆస్కర్ అవార్డు వచ్చింది రెండు సార్ రెండు.
ఓకే.
అందులో నా స్టోరీ ఉంది, అందులో అందులో రాసిండ్లు. డెబ్బై వేల మందికి టికెట్ పంపిణీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం జైల్లో వగితే.
ఉమ్,
మీరు ఎవరు బంద్ చేసింది కదా. నేను మొత్తుకున్న కరోనా సమయంలో ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్లో నేను ఉద్యమం చేసినప్పుడు ఇరాక్లో ఎంబసీ లేదు, ఆఫ్ఘనిస్తాన్లో ఎంబసీ లేదు, లీబియాలో ఎంబసీ లేదు.
ఉమ్, ఉమ్,
చెప్పండి ఎట్లా పోయినాయి వలసవాదులు అక్కడ నుంచి? మోసమే కదా. ఇంకా పోతున్నారు. నిన్న కూడా మా ఎస్పీ గారికి ఒక కంప్లైంట్ వచ్చింది, ఏది ఇట్లా థైలాండ్ పంపుతున్నాం అని.
ఉమ్,
ఎట్లా పంపుతున్నారు? మోసగాళ్ళే కదా. ఆ మోసగాళ్ళు ఇంకా ముసుగులో ఉన్నారు కదా. నేనేమంటున్నా అంటే ఇప్పుడున్న మాకు ఎన్ఆర్ఐ బోర్డు, మా ముఖ్యమంత్రి గారు ఎంత తొందరగా ఆ ముఖ్య ఎన్ఆర్ఐ బోర్డు స్థాపిస్తే ఆ బోర్డు మీటింగ్ కంటే రౌండ్ టేబుల్ సమావేశం ముందు నేను స్వయంగా నేను మా మధేష్ గౌడ్ సార్కి, మా జీవన్ సార్ గారికి చెప్పి, నేను ముఖ్యమంత్రి గారికి నన్ను కలపండి, నేను కొంచెం మాట్లాడతా, కొన్ని విషయాలు చెప్తా అని చెప్పి ఆ ఒక నివేదిక సమర్పించుకొని ఆ నివేదిక ప్రకారంగా ఎన్ఆర్ఐ బోర్డు స్థాపించుకొని దానికి ఒక చైన్ సిస్టమ్ మండల వైజ్ దాకా ఏ ఒక్కడు కూడా మోసపోడు కదా.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, హండ్రెడ్ పర్సెంట్.
ఏంది ఏ విధంగా మనం మోసగాళ్ళని అరికట్టకుండా మనం ఎప్పటిదాకా చనిపోయిన ఐదు లక్షలు అంటాం? పంపేటోని అరికట్టాలి కదా. మాకు ఎన్ఆర్ఐ పోలీస్ కావాల్సిందే. నేను ఎన్ఆర్ఐ పోలీస్ సాధించుకుంటా. నా కంట్రోల్ ప్రాణం ఉండంగా N R I help line centre, N R I court, N R I police, N R I fund, N R I board, ఇది సాధించుకుంటాం ఖచ్చితంగా.
ఉమ్, um, um, um,
ఇది మా revanth reddy ముఖ్యమంత్రి ఇస్తారు కూడా, ఆమె కమిట్మెంట్ అయి ఉన్నాడు. కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం మా దాంట్లో నాకేపు నాకేంది నాకేంది అని కూడా నాకు ఏం వద్దు, నాకు కావాల్సింది N R I board, welfare help line centre, N R I police, N R I court, N R I high commission.
ఓ,
ఇవైతే ప్రజలకు న్యాయం జరుగుతుంది. నేను జగిత్యాల కూర్చుని కూడా పని చేయగలుగుతాను.
ఓకే.
ఇది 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 మన మన గవర్నమెంట్తో అయ్యే పని కాదు. ఇది ఇది కేంద్రం చేయాల్సింది.
ఉమ్, ఉమ్,
ఈ కేంద్రం చేసింది బంద్ చేసింది కదా. కేంద్రంలో ఉన్నది విదేశీ శాఖ మంత్రి ఆల్రెడీ బాంబేలో విదేశ్ భవన్ కట్టిండ్రు.
ఉమ్,
ఇక్కడ విదేశ్ భవన్ మేము శంకుస్థాపన చేసినామండి రెండు వేల పదకొండులోనే
ఉమ్. ఇక్కడ మన తెలంగాణ.
ఇక్కడ వేసినాం. రెండు పదకొండులో టామ్ హోమ్ క్యాప్ సంస్థను సాధించుకున్నామండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
టామ్కామ్ సంస్థ ఉంది, ఇవన్నీ ఫ్రీ గవర్నమెంట్ నుంచి వచ్చింది. అప్పుడు వచ్చినాయి కదా, కొత్తగా ఎప్పుడైనా రాలే.
ఓకే. కాంగ్రెస్ గవర్నమెంట్లోనే.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వచ్చింది.
ఉమ్, ఉమ్,
పాస్పోర్ట్ ఆఫీస్ ఒక్కటే ఉండే. ఇక్కడ బాగా దెబ్బలు కొడుతుంది మీకు తెలుసా? ఒకసారి పోలీసులు బాగా కొడుతుండే జనాన్ని.
ఉమ్, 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 ఉమ్,
అది చూసి వీడియో తీసి నేను నేను సమాచారం ఇచ్చి అప్పుడు రమణారెడ్డి గారు ప్రెసిడెంట్ సెక్రటరీ ఉండే, ఇట్లా అవుతుంది సార్, ఇది మనకి పాస్పోర్ట్ ఆఫీస్ కాబట్టి మధేష్ గౌడ్కు చెప్పి ఆయన అసెంబ్లీ అక్కడ పార్లమెంట్లో రెండు వేల తొమ్మిదిలో కొట్లాడితే అమలైన తర్వాత అది వచ్చింది.
ఉమ్, ఉమ్,
పాస్పోర్ట్ జిల్లాకు పాస్పోర్ట్ ఆఫీస్ వచ్చింది. అది ఎవరి పని? కాంగ్రెస్ పార్టీ పని కాదా? అది మధేష్ గౌడ్ చేయలేదా?
అది మధ్య కూడా చేయలేదా?
ఉమ్,
నేను ఇప్పుడు కాదండి, ఇప్పుడు నేను ఏదో నాయకుడికి ఇవి గొప్ప అయిపోయింది కాదు. నేను నా ఫేస్బుక్లో నేను ఏ పార్టీ సపోర్ట్ చేయకుండా ఫేస్బుక్ రాసి పెట్టిన, ఏ నాయకుడు ఏ పని చేసిండు అనేది. ఇవాళ ఇంటర్వ్యూ ఇచ్చింది పాత ఇంటర్వ్యూ, అది కొత్తగా రాసిండు.
ఉమ్, ఉమ్,
ఈరోజు ఈరోజు మనం ఈరోజు మనం చేసేది ప్రజలకి పనిచేయాలి, ప్రజల పక్షం నిలబడాలి.
ఉమ్,
మీడియా అనేది ప్రశ్నించే గొంతు కాబట్టి మీరు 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 ప్రశ్నించే గొంతుగా పనిచేయాలి. మేము ప్రశ్నను సమ సవాలుగా తీసుకోవాలి. కానీ ఎవరినో కౌంటర్ వేయడానికి కాదు. మీరు పని చేయండి, అందరు పని చేయండి. ఎవడు నేను నేను మీరు తప్పు చేసే ఉంటాం, అందరం సంసారం కాదు కదా, అందరం ఒక తల్లి పుట్టలేదు.
ఉమ్,
కానీ మీరు మారితే మారండి, మారి కలుపుకొని పోండి.
ఓకే.
కలుపుకొని పోయి పని చేస్తే ఓకే. కలవకుండా నేనేదో గొప్పగా చేస్తున్నా చెప్పంటే నాకు ఏ పదవి అవసరం లేదు, ఒకటే పదవి అవసరం నాకు, మెమరీ పవర్.
ఓకే.
నా మెమరీ పవర్తోనే దెబ్బ కొడతా తప్ప నేను చేతిని కొట్టా, నోటితో కొట్టా, మీ లెక్క నాకు రావు, ఎన్ని పోటు రావు నాకు. నేను ఎన్ని పోటు పడితే వ్యక్తి కాదు. సూటిగా ప్రశ్నిస్తా, సూటిగా మాట్లాడతా, సూటిగా పని చేస్తా, సూటిగా అడుగుతా.
ఉమ్, Okay sir.
ఇది నా.